త్రయంబకేశ్వర్ గురించి ఏం చెప్తారు?
ఇక రేర్ అండి, చాలా రేర్ రేర్ రేరెస్ట్ త్రయంబకేశ్వర్. ఎందుకంటే బ్రహ్మక్షేత్రపాలకుడుగా ఉన్నటువంటి దేవాలయం. చాలామంది కొంతమంది మూర్ఖులు ఒక ప్రశ్న, ఇప్పుడు అంటే నువ్వు ఇందాక అడిగినావు కదమ్మా ఒక ప్రశ్న, ఏం అడిగినావు? జ్యోతిష్యుడి జాతకం బాగుంటే జ్యోతిష్యం చెప్పుకుంటాడా?
హ్మ్.
సో నిజంగా జ్యోతిష్యం మార్చుతుందా? అసలు తలరాతనే బ్రహ్మ రాస్తే తలరాత ఎట్లా మారుతుంది? ఇది కూడా క్వశ్చనే.
అవును. ఇది కూడా అడుగుతారు.
ఇప్పుడు ఎస్, ఎట్లాగైతే మన రాజ్యాంగాన్ని మనం తిరిగి రాసుకుంటున్నామో మన రాజ్యాంగాన్ని తిరిగి రాసుకుంటున్నామో అదేవిధంగా అదేవిధంగా ఎలాగైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది రద్దు చేసుకున్నామో అదేవిధంగా మన జాతకాన్ని తిరిగి మళ్ళీ రాయించుకునే శక్తి మనకు త్రయంబకేశ్వర్లో ఉంది.
హ్మ్. ఓకే.
ఎలా ఉంది? బ్రహ్మక్షేత్రపాలకుడుగా కలిగినటువంటి దేవాలయం. మన తలరాత రాసేది బ్రహ్మ, మార్చేది బ్రహ్మ. త్రయంబకేశ్వర్లో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఉంటారు. గంగ గోదావరిగా మారి ప్రయాణం సాగించేది అక్కడి నుండే. మనకు గోదావరి నది పుట్టుక నాసిక్.
హ్మ్.
సో త్రయంబకేశ్వర్లో గంగా, గోదావరి, అహల్య అని మూడు నదుల సంగమం మధ్యలో ఒక శ్మశానం ఉంటుంది. ఆ శ్మశానంలో చేసే పూజ పేరు నారాయణ నాగబలి. చాలా పవర్ఫుల్ పూజ. బ్రహ్మక్షేత్రపాలకుడు. అక్కడ మనం కోరుకున్న కోరికలన్నీ కూడా, మనకు జరిగే నష్టాలన్నీ కూడా మంచిగా మారేటువంటి ఒక దేవాలయం. ఆవును చంపడం, పిల్లిని చంపడం, పాముని చంపడం, అబార్షన్లు చేయించడం, ఈ నాలుగింటికి సంబంధించిన పరిష్కారాలు ప్రపంచంలో ఎక్కడా లేవు. ఈ నాలుగింటికి సంబంధించిన పరిష్కారాలు ఉన్నటువంటి ఏకైక దేవాలయం త్రయంబకేశ్వరం.
హ్మ్.
అక్కడ నారాయణ నాగబలి చేయిస్తే దోషాలన్నీ పోతాయి. అంటే ఉదాహరణ, అబార్షన్ చేయించడం మంచిది కాదు.
ఓకే.
కొంతమంది కావాల్సి అనుకోని సందర్భాల్లో చేయించాల్సి వస్తుంది. అనుకోకుండా మనం రోడ్డు మీద పోతున్నప్పుడు ఆవు వచ్చి మన కారుకు తగిలి చనిపోయే అవకాశం ఉంటుంది, కాకి చనిపోయే అవకాశం ఉంటుంది, పిల్లి చనిపోయే అవకాశం ఉంటుంది ఇంట్లో. వీటి వల్ల వంశనాశనం అని శాస్త్రం చెప్తుంది. అంటే వంశంలో మగపిల్లలు బ్రతకరు. అలాంటప్పుడు ఇలా అక్కడ పూజ చేయించుకుంటే బాగుంటుంది. అక్కడ బ్రహ్మ ఉన్నాడు కాబట్టి ఆయన్నే మన తలరాత రాస్తాడు కాబట్టి మళ్ళీ మారుస్తాడు.
ఓకే.
సో హండ్రెడ్ కొంతమంది అడిగే క్వశ్చన్కి ఆన్సర్ అక్కడ దొరుకుతుంది. బ్రహ్మనే మారుస్తున్నాడు, ఎవడో మారుస్తాడు. ఇప్పుడు బ్రహ్మ రాసిన తలరాత మన లోకల్ కౌన్సిలర్ మారుస్తలేడు, బ్రహ్మనే మారుస్తున్నాడు.
హ్మ్.
త్రయంబకేశ్వర్కి వెళ్ళి బ్రహ్మ చేత మార్చుకుని మనం తిరిగి వస్తున్నాం. అందుకనే త్రయంబకేశ్వరి యొక్క గొప్పతనం ఇది.
ఓకే.